Welcome to C J T V. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పాత్రికేయులు మల్లం రమేష్ గారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీ ప్రస్థానం ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, jagan రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనే దాని మీద వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే.
రమేష్ గారు, ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు ఓడిపోయిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత ఏదైతే ఇప్పుడు జరిగేటువంటి క్రమంలో చాలా మంది అనుకున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంత ఒత్తిడి ప్లస్ అలానే ఆ కేసుల యొక్క పురోగతి ఉంటుంది, అరెస్ట్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అనుకున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం అండ్ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో bjp ఉంది కాబట్టి, సెంట్రల్లో కూడా bjp ఉంది కాబట్టి ఆ యొక్క ఈడీ సంబంధించినటువంటి కేసులు దూకుడు పెంచుతుంది అనుకున్నారు. కానీ అటువంటి సూచనలు ఏం కనిపించట్లేదు. దీన్ని బట్టి చాలా మంది అనుకునేది ఏంటంటే నిజానికి bjp jagan విషయంలో కొంత ఉదారంగా సాఫ్ట్ కార్నర్ ఉందా అనేటువంటి అనుమానం కలుగుతుంది. దీని మీద యొక్క మీ స్పందన ఏంటంటే?
ఇప్పుడు మీరు అడిగిన అంశాల్లో రెండు రెండు అంశాలు, మీరు అడిగిన ఒకే అంశంలో అనిపించినా కూడా రెండు అంశాలు ఉన్నాయి.
అవును,
ఒకటి ఏంటంటే భవిష్యత్తు ఏంటి, ysrcp పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటి అనే అర్థం వచ్చినట్టు ఒకటి అడిగారు.
అవును,
రెండోది కేంద్ర ప్రభుత్వం అంటే bjp, బీజేపీకి వైఎస్ఆర్సీపీకి సానుకూలత ఉంది, ఇద్దరికి అవగాహన ఉంది అనే రెండు పాయింట్లు వచ్చినాయి దీంట్లో.
అవును,
ఈ రెండింటి విషయానికి వస్తే ముందుగా వైసీపీ ఓడిపోవటానికి ఓడిపోవటానికి కాదు, ఘోరంగా ఓడిపోవటానికి కారణం ఏంటంటే బాగా దురుసుగా వెళ్ళటం, ఇబ్బంది పెట్టడం, కేసులు, ఆ అధికార పార్టీలోనే ysrcp అధికార పార్టీలోనే నే నేర వాతావరణం, క్రైమ్ వాతావరణం ఉండటం, అంటే ఇవన్నీ మనం అభియోగాలు కావు నేను చెప్పేది. లీగల్గా కేసులు బుక్ అయినాయి, సంఘటనలు వీడియోల ద్వారా దొరికాయి, కనిపించాయి, వాళ్ళ మాటలు బూతులు కావచ్చు, దాడులు దౌర్జన్యాలు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ తర్వాత గతంలో కేసులు ఉన్నాయి, ఇప్పుడు కేసులు ఉన్నాయి. వారు అధికారంలో, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా సంఘటనలు కనిపించాయి. ఆ అందుకు ఉదాహరణకు ఒక తెలుగుదేశం సంబంధించినటువంటి ఒక నాయకుడు వెళ్తుంటే పెద్ద దుంగ పట్టుకొని కారులో పొడిచారు.
కాదు, అద్దాల టీవీ. అవును.
అది అదేవిధంగా దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేశారు శవాన్ని. అంతకుముందు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని గొడ్డలతో నరికించడం జరిగింది. ఎవరు నరికించారని ప్రస్తావన కాదు, పార్టీకి సంబంధించి జరిగిన అంశాలు చెప్తున్నాను.
అవును అవును అవును.
దళిత డాక్టర్ సుధాకర్ గారు మాస్కులు గట్టిగా బాధపడుతూ ఆవేదనతో అడిగినందుకు ఆయన్ని రోడ్డు మీద ఇబ్బంది పెట్టి అధికారికంగా మానసిక రోగం అనేది ముద్ర వేసి మొత్తానికి ఆయన చనిపోయారు. అంటే ఇవి చెప్పుకోదగ్గ కొన్ని మాత్రమే, ఇంకా చాలా చాలా అంశాలు ఉన్నాయి ఆ పార్టీ సంబంధించి. అయితే అందువల్ల ఈ ఓడిపోవటానికి కారణం, ఘోరంగా ఓడిపోవటానికి కారణం ఇదనమాట.
ఓకే.
ఈ నేపథ్యంలో ఓడిపోయిన తర్వాత చాలా మంది సంతోషించారు. ఆ పార్టీ వాళ్ళు కూడా ఆశ్చర్యపోలేదు. పదకొండు సీట్లు ఏంటి మరీ పదకొండేనా అన్నారు తప్ప ఓడిపోవటానికి మాత్రం ఎందుకు ఓడిపోతారు అనలేదు. లిమిట్గా మాత్రం ఏదో మార్పి ఏమంటారంటే
అదే మన ట్యాంపరింగ్ జరిగింది అనేది.
ట్యాంపరింగ్ అనే పదం వాడారు. ట్యాంపరింగ్ అంటూ చేసే అవకాశం ఉండి ఉంటే పశ్చిమ బెంగాల్ bjp ట్యాంపరింగ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్ కదా. ఎందుకంటే అప్పటిదాకా అధికారం ఉంది వైసీపీ అండి. వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఆ అధికారులు అందరూ వైసీపీ ఫేవర్ గా చేస్తారు లేదా భయపడుతూ ఉంటారు. రెండోది bjp దగ్గరకు వచ్చేటప్పటికి bjp నిజంగా అలా చేయదలుచుకుంటే పశ్చిమ బెంగాల్ కేరళ పోగొట్టుకోదు కదా, అందువల్ల అదేం జరగలేదు.
అవును, అక్కడ కూడా రావాలి కదా.
రియల్ గానే పదకొండు సీట్లు వచ్చింది వాస్తవం. అయితే అధికారంలో లేకుండా ఓడిపోయిన తర్వాత అందరూ సంతోషించిన క్రమంలో రాను రాను మళ్ళీ ఏం జరుగుతుందంటే, ఎప్పుడైనా సహజంగా ఒక పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వ్యతిరేక వ్యతిరేక వాతావరణం ప్రజల్లోంచి వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి అన్ని హామీలు నెరవేర్చలేరు. అలా నెరవేర్చగలిగింది ఎవరు ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డిగా నెరవేర్చారు. ఆయన విషయంలో ఎవరు అంటే అప్పుడు తప్పులు జరగలేదని కాదు, కానీ అవి జరిగిన తప్పిదాల కంటే ప్రజలకు మేలే ఎక్కువ కలిగింది అనే అభిప్రాయం ఉంది, అది రుజువైంది. ఇక్కడ jagan దగ్గరకు వచ్చాక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు jagan దగ్గరకు వచ్చాకే ఆయన వ్యవహార శైలి విరుద్ధం విరుద్ధంగా ఉందని మనం చెప్తున్నాం, నేను చెప్తున్నా, జనం అనుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి గారిని ఈయనతో పోల్చి కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. అంటే మనం ఇక్కడ వాళ్ళ పట్ల వ్యతిరేకత భావం మనకు ఉండుంటే ఇప్పుడు విశ్లేషకులుగా రాజశేఖర రెడ్డి గారు బాగుందని అనలేం కదా, ఉన్నమాట చెప్తున్నాం అని చెప్పడానికి ఉదాహరణ ఇచ్చా.
అవును అవునవును అవును ఓకే ఓకే
అందువల్ల ఇప్పుడు ఏంటి, chandrababu నాయుడు గారి గవర్నమెంట్ దగ్గరకు వచ్చేటప్పటికి సహజంగా అధికార పార్టీకి వ్యతిరేక వాతావరణం వస్తుంది. రెండోది ఏంటంటే డబ్బంతా పోయింది అప్పుడు. అసలే ఆంధ్రప్రదేశ్ బలహీనపడే క్రమంలో jagan పరిపాలన వల్ల ఇంకా బలహీనపడే ఆర్థికంగా కొంచెం అవినీతి అవకతవకలు జరగటం మూలంగా, అప్పులు ఎక్కువ కావటం మూలంగా, ప్రభుత్వ కార్యాలయాలు కూడా తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చిన మూలంగా డబ్బు అంతా లేదు ఇప్పుడు. లేదు కాబట్టి డెవలప్మెంట్ అనుకున్న రేంజ్ లో చేయలేకపోతున్నారు. చేయలేకపోతున్నప్పుడు ఏమవుతుంది, జనం ఏం చేస్తారంటే మాకు వచ్చిన హామీలు పూర్తిగా నెరవేర్చట్లేదు కాబట్టి అనే భావనకు వస్తారు. కాబట్టి కొంచెం వ్యతిరేక భావన పెరుగుతుంది. ఆ వ్యతిరేకత భావం మినహా ఆ తెలుగుదేశం కూటమి మీద, జనసేన మీద, bjp అంత వ్యతిరేక వేరే వ్యతిరేకత ఏం లేదు. ఇది జన jagan కొంచెం ప్లస్ అవుతుంది. కాబట్టి ఎలక్షన్ నాడుతో పోల్చుకుంటే, గత ఎలక్షన్ నాడుతో పోల్చుకుంటే ఇప్పుడు jagan ఉన్న బలం చూసుకుంటే కొంచెం మారింది. అంటే గెలుపు అని అంటలేదు, ఎప్పుడో ఎలక్షన్ ఇంకా మూడున్నర ఏళ్ళకు ఉన్నాయి, అది కాదు విషయం.
అంటే ఇప్పుడు అంత వ్యతిరేకత లేదంటారా ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నప్పుడు?
వ్యతిరేకత ఉంది కానీ పర్సెంటేజ్ మారింది.
ఓకే
వ్యతిరేకత ఉంది కానీ ఎలక్షన్ నాడుతో పోల్చుకుంటూ ఉన్న వ్యతిరేకత లేదు.
ఓకే
ఎందుకు లేదు అంటే వీళ్ళు హామీలు నెరవేర్చడంలో ఆర్థిక పరిస్థితుల్లో డబ్బు లేక నెరవేర్చలేకపోతున్నారు ఒకటైతే. రెండోది ఏంటంటే వాళ్ళు వాళ్ళ క్యాడర్ని కాపాడుకోవటంలో ఫెయిల్ అవుతున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఎందుకంటే ఎవరైనా వైసీపీ వాళ్ళు దాడి చేస్తే కేసు పెట్టి అరెస్ట్ చేసి లోన వేస్తే ఎక్కడ జనంలో అసంతృప్తి పెరుగుతున్న ఉద్దేశంతో చూసి చూడనట్టు పోవటం వల్ల అది తెలుగుదేశం నష్టం కలుగుతుంది.
ఓకే
దీన్ని వైసీపీ వాళ్ళు అడ్వెంచర్గా తీసుకుంటున్నారు, తీసుకుని ఇంకొంచెం రెచ్చిపోతున్నారు. ఇది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా పర్సంటేజ్ మారింది. ఇంకా మూడున్నర ఏళ్ల తర్వాత ఏంటనేది ఇప్పుడు చెప్పొచ్చు. ఇదే విధానం కంటిన్యూ అయితే jagan కు కొంచెం ఇంకా బలం పెరుగుతుంది.
ఎందుకు ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చినప్పుడే లెవెన్ సీట్లు వచ్చినాయంటే ఫార్టీ పర్సెంట్ ఒక టూ త్రీ పర్సెంట్ పెరిగితే ఆటోమేటిక్గా సీట్లు పెరుగుతాయి కదా.
టూ త్రీ పర్సెంట్ పెడితే ప్రతిపక్ష హోదా దాటిపోద్ది, ఫైవ్ పర్సెంట్ పెడితే గెలుపు చేరులు అయిపోయింది.
దాటిపోతాయి. అవును. గెలుపు అవును
గెలుపు చేరు అంటే గెలిచినట్టు అనుకోవచ్చు.
అవును.
అయితే ఆ మాత్రం రాణిస్తారా వీళ్ళు, రానివ్వరా అనేది ఇప్పుడు చర్చ.
అవును, ఓకే,
అది bjp చేతిలో ఉంది. మీరు అడిగారు కదా, bjp చూసి చూడనట్టు పోతుంది. ఎవరిని? వైఎస్ జగన్మోహన్ రెడ్డిని. ఎందుకు చూసి చూడనట్టు పో వాస్తవం ఎందుకు చూసి చూడనట్లు పోతుంది అంటే దీనికి కారణం ఇంకోటి అండి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, చూసి చూడనట్లు పోతుంది అంటే దానికి ఆధారం ఏంటి అనేది జనంలో సందేహం రావచ్చు.
అవును
దానికి ఒకటే, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని గొడ్డలిపోటుతో చంపినప్పుడు ఆ కేసుకు సంబంధించినటువంటిది వాళ్ళు గూగుల్ ద్వారా మొత్తం సేకరించిన తర్వాత ఆధారాలు, సెల్ ఫోన్ సంభాషణ సేకరించాక ఎవరు చంపేది మొత్తం వాళ్ళకి అర్థమైంది. అర్థమైన తర్వాత వివేకానంద రెడ్డి గారి కూతురు వేదన పడి తపన పడి కేసులు పెట్టి సిబిఐ దగ్గర తిరిగి కోర్టు చుట్టూ తిరిగిన తర్వాత ఎంక్వైరీ అయింది. అది చివరి దాకా వెళ్లకుండా ఆనాడు సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తే jagan గవర్నమెంట్ లో సిబిఐ వాళ్ళనే ఈ పోలీసులు అటకాయించారు. జనం మొత్తం ఎదురు తిరిగారు, సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయనివ్వలేదు. అది ఇంతవరకు దేశంలో ఎక్కడ ఉండకపోవచ్చు, ఎక్కడ జరిగినట్లేదు. అంటే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయకపోతే ఇలా జరగదు. అయితే ఎందుకు bjp సపోర్ట్ చేస్తుంది? డైరెక్ట్ గా అది ఇండైరెక్ట్, డైరెక్ట్ సపోర్ట్ లేదు, డైరెక్ట్ సపోర్ట్ కూటమికి ఉంది. ఇండైరెక్ట్ ఎందుకంటే కొన్ని కారణాలను విశ్లేషిద్దాం. దక్షిణ భారతదేశంలో బీజేపీకి బలం లేదు, ఒక కారణం. బలం లేని క్రమంలో ఈయన కేసుల వల్ల కావచ్చు, కాంగ్రెస్ కు వ్యతిరేకత వల్ల కావచ్చు, బీజేపీకి కాసింత అనుకూలంగా ఉంటున్నాడు. ఉంటున్నప్పుడు అనుకూలంగా ఉండేవాడిని ఎందుకు దూరం చేసుకోవాలనేది ఒకటి. రెండోది, చాటుమాటుగా మరి ఏమైనా చందాలు ముడుపులు పెద్ద ఎత్తున ఇస్తున్నాడా, పార్టీకి విరాళాలు ఇస్తున్నాడా అని లేదా అనేది మాత్రం అంతర్లీనం ఉండొచ్చు, మనం గట్టిగా అనలేము. అలాగే ఇవ్వకుండా ఉండడానికి ఆస్కారం లేదు, ఇది ఒక చిన్న కారణం అయి ఉండొచ్చు. మూడోది ఏంటంటే తెలుగుదేశం సంబంధించినటువంటి విషయంలో మరి ఒకవేళ jagan పూర్తిగా టైట్ చేస్తే తెలుగుదేశం chandrababu నాయుడుకు బీజేపీకి గతంలో కొంచెం చిన్న చిన్న తేడా ఉంది modi కి, అది కొంచెం మనసులో ఉందా అనేది ఒక అభిప్రాయం. నాలుగోది ఏంటంటే jagan టైట్ చేస్తే ఎవరికి లాభము? jagan ఓటు బ్యాంక్ మొత్తం మైనార్టీ, క్రిస్టియన్, దళిత, తర్వాత కొంచెం బీసీలు అట్టాడిన వర్గాలు, పేదవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. నేను అవినీతి చేసినా కూడా వాళ్ళకి ఏం పట్టించుకోరు, మతపరమైన ఫీలింగ్, సామాజిక భావాల దృష్ట్యా jagan ఫేవర్ ఉన్నారు. వాళ్ళు ఓడిపోయి పదకొండు సీట్లు వచ్చినా వాళ్ళు ఫేవర్ ఉన్నారు. అయితే ఆ ఓట్లు ఎవరికి పోతాయి అంటే కాంగ్రెస్ పోతాయి. ఇక్కడ not only Jagan, Telangana K C R తీసుకున్నా కూడా bjp చూసి చూన్నట్టు పోతుంది. kcr మీద అవినీతి ఆరోపణలు సిబిఐ గారు ఎంక్వైరీ వేస్తే, ఎందుకంటే revanth reddy గారు గతంలో ఫైల్ ఇచ్చి వచ్చారు, వివరాలు సిబిఐకి సమర్పించారు బిఫోర్ ఎలక్షన్, అక్కడ వివరాలు ఉన్నాయి. ఉన్న క్రమంలో వాళ్ళు తలుచుకుంటే సిబిఐ కేసులు పెట్టొచ్చు, అరెస్టులు చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి కొంత అవకాశం ఉంది, కేజ్రీవాల్ చేశారు కదా. కానీ ఎందుకు చేయరు అంటే ప్రాంతీయ పార్టీని ఎందుకు టైట్ చేయరు అంటే, ప్రాంతీయ పార్టీని టైట్ చేస్తే అది కాంగ్రెస్ లాభం అయితే టైట్ చేయరు.
ఓకే,
ఇప్పుడు ఢిల్లీలో కేజ్రీవాల్ టైట్ చేస్తే అది బీజేపీకి లాభం అవుతుంది అక్కడ, కాబట్టి అక్కడ టైట్ చేస్తారు. అక్కడ కాంగ్రెస్ లాభం ఏమి లేదు, ఆ కాంగ్రెస్ మొత్తం కేజ్రీవాల్ కొట్టేశారు. కానీ ఇక్కడ kcr ని టైట్ చేసేస్తే అది కాంగ్రెస్కు లాభము అయ్యే అవకాశం ఇక్కడ ఉంటుంది, తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణలో.
అవును అవును
అక్కడ కూడా కాంగ్రెస్కు, ఏపీలో కూడా కాంగ్రెస్కు లాభం భవిష్యత్తులో అవుతే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ bjp శత్రువు కదా, అందువల్ల అది ఒక ఈక్వేషన్.
అవును అవును అవును
అందువల్ల కాంగ్రెస్ లాభం అవుతుందని ఈ ప్రాంతీయ పార్టీ జోలికి వెళ్ళలేదు. వీళ్ళ భావజాలు కాంగ్రెస్ భావజాలు ఒకటే అవుతున్నాయి దాదాపుగా. ఈ భావజాలు కాంగ్రెస్కి ఎక్కడ వెళ్ళిపోతే డైరెక్ట్ చేస్తే నాకు ఫీలింగ్.
ఓకే.
తర్వాత ఇది కాకుండా దక్షిణ భారతదేశంలో మాకు వ్యతిరేకత ఉంది, దేశంలో వ్యతిరేకత ఉంది. మతానికి సంబంధించిన అతను వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మతానికి సంబంధించిన అతను కాబట్టి ఈ క్రైస్తవ ఓట్లు, ఈ క్రైస్తవుని ఎందుకు మీరు వ్యతిరేకత చేసుకోవాలి ఆయన ఉంటుండు కదా, మరి మతపరంగా హిందూ మత పార్టీ మాది అనే భావన ఉంది. ఆ పరంగా కూడా ఎందుకు వ్యతిరేకత చేసుకోవాలి, ఆయన వదిలేసి చూస్తున్నట్టు పోతే ఆ ఆ ఓటు బ్యాంక్ తాలూకు వాళ్ళు మమ్మల్ని అనుకూలించకపోయినా, bjp అనుకూలంగా లేకపోయినా కొంత వ్యతిరేకత తగ్గించుకోవడం ఈయన ఉపయోగపడతాడు.
ఓకే.
దానికి ఉదాహరణకు మణిపూర్లో జరిగిన సంఘటనలో మైనార్టీ వర్గాలు కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలన్నీ bjp ని వ్యతిరేకిస్తే జగన్మోహన్ రెడ్డి bjp కి అనుకూలంగా ఓటేశారు మణిపూర్ విషయం.
ఎస్ ఎస్ అవును.
అంటే అర్థం ఏంటి, ఈ ఈ సామాజిక భావజాలాలు, ఈ మతం వాళ్ళు మాకు అనుకూలంగా ఉన్నారు, ముందుకు పాటు తీసుకోవాలి. ఇక అవినీతి విషయానికి వస్తే అవినీతి అనేది దాని గవర్నమెంట్ సొంత డబ్బు ఏం కాదు కదా, అన్ని రెడీగా పెట్టుకున్నారు. ఒకవేళ jagan రియల్ గా bjp కానీ ఎదురు తిరిగి యుద్ధం చేసే పరిస్థితి టైట్ చేస్తారు మళ్ళీ, అది కూడా ఉంది. ఇన్ని కారణాల వల్ల bjp చూసి చూడనట్టు పోతుంది. అలాగని వచ్చే ఎలక్షన్ నాటికి bjp కానీ సీరియస్ తీసుకొని కేసులు టైట్ చేసి jagan అరెస్ట్ చేయగలిగినా లేదా ఎలక్షన్ పోటీ చేయకుండా చేయగలిగినా కూడా అప్పుడు jagan వచ్చేసారి గెలుస్తాడా గెలవడా అనేది ఆ విధంగా చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూస్తే jagan వ్యతిరేకత తగ్గినా కూడా గెలుపుకు చేరువలో ఉంటాడని నమ్మటానికి లేదు.
అయితే ఇప్పుడు already forty percent vote bank తోటి మంచి పరిస్థితిలోనే ఉంది ysrcp గవర్నమెంట్ లాస్ట్ ఎలక్షన్స్లో. అయితే ఈ అరెస్టుల వల్ల అడ్వాంటేజ్ అవుతుంది అనేది ఒక నానుడైతే ఉంది. మనం చూసాం గతంలో chandrababu నాయుడు అరెస్ట్ అయినప్పుడు కానీ, అంతకుముందు jagan అరెస్ట్ అయినప్పుడు కానీ ఆ యొక్క సింపతి వల్ల ఓటింగ్ శాతం పెరిగి సీఎం అయ్యే పరిస్థితి ఉంది. రెండుసార్లు అలానే జరిగింది. సో అరెస్ట్ వల్ల సీఎం అవుతారు అనేటువంటి ఒకటి ఉంది కాబట్టి ఆ అరెస్ట్ చేసి ఆ సానుభూతితోటి ఆ ఓట్లు పెరిగి మళ్ళీ వాళ్ళు అధికారానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అరెస్ట్ చేయట్లేదు అని అనుకోవచ్చా?
అరెస్ట్ వల్ల జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ వాళ్ళు కానీ అరెస్ట్ చేస్తే అంత సానుభూతి ఏం రాదు. కాబట్టి సానుభూతి కోసం ప్రయత్నం చేస్తారు, ప్రచారం చేసుకుంటారు, అది అడుగుబడి వాళ్ళు అన్న లీస్ట్ పర్సెంట్. ఎందుకంటే వీరి నేర స్వభావం గల వారనే ఆరోపణలు ఉన్నాయి, మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఉన్నాయి అక్కడ. కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేసి ఈ పార్టీలను అరెస్ట్ చేస్తే కొత్తగా వచ్చే సానుభూతి పెద్దగా అంత ఏం లేదు. కాకపోతే chandrababu నాయుడు గారిని ఆనాడు అరెస్ట్ చేసి సానుభూతి వచ్చింది. యాక్చువల్గా ఆయన అరెస్ట్ చేయకపోతే సీట్లు తక్కువ వచ్చేవి, బీజేపీకి అరెస్ట్ చేసి ఎక్కువ. ఎందుకంటే ఆనాడు అరెస్ట్ చేసేంత నేరంతో పాటు jagan సంబంధించిన అధికారంలో ఉన్నప్పుడు ysrcp సంబంధించిన నేరాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
కనిపిస్తుంది. అన్ని ఉంచుకుని చిన్నవాటికి చేశాడు అనేది ఒక వచ్చింది.
ఆ అన్ని ఉంచుకుని లోన్ ఏంటంటే ఇంటెన్షియల్లీ వేశారు అనేది క్లియర్ కనపడుతుంది.
అవును అవును.
ఇప్పుడు తెలుగుదేశం వర్గాల మీద బాగా వ్యతిరేకత కానీ అణచివేస్తున్నారని, అది దోచుకుంటున్నారు, ఇంకేదో చేస్తున్నారని బాగా ఫీలింగ్ చూస్తేనేమో jagan అరెస్టు jagan ప్లస్ అవుద్ది, తెలుగుదేశం మైనస్ అవుద్ది. ఇప్పుడు వీళ్ళు నేరాలకు కానీ దోపిడీలకు కానీ ధైర్యం చేసే పరిస్థితి లేదు. రెండు కారణాలు, దానికి డబ్బు లేదు, రెండోది అలా చేస్తే సాక్షి మీడియా కాచుకొని కూర్చుంది, pawan kalyan కూడా యాక్సెప్ట్ చేయడు.
అవును అవును అవును
అది ఇంతకుముందు కూడా అనుకున్నాం మనం. అందువల్ల ఈ వీళ్ళ పార్టీ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసినంత మాత్రాన సానుభూతి పెద్దగా పెద్ద రాదు, కానీ ప్రచారం వస్తుంది.
అవును
ఆ ప్రచారం రేపు భవిష్యత్తులో రాను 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 ఇతర కారణాలు జోడిస్తే ఈ ప్రచారం ఆ రోజు తోడై ఏమన్నా సానుభూతి వస్తే రావచ్చు, కానీ వీళ్ళ అరెస్ట్ అయితే సానుభూతి వచ్చే అవకాశం లేదు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి.
ఇంకోటి ప్రధానంగా ysrcp jagan అనగానే ఈ ఓదార్పు అనేది ఆయన పేటెంట్ అయిపోయింది.
అవును,
ఎక్కడ ఎవరికి ఏ జరిగినా కూడా ఎప్పుడు పోయి ఓదార్దామా, ఎప్పుడు భారీ సభలు పెట్టుకుని భారీ బహిరంగ సభలు పెడదామా అనేటువంటి ఆలోచన వైఎస్ఆర్సీపీలో కనిపిస్తూ ఉంది. దీన్ని మనం ఏ విధంగా చూడాలి? ఇది పార్టీకి లాభమా నష్టమా, టీడీపీకి ఏమైనా నష్టమా లాభమా?
అంటే ఓదార్పు యాత్ర వల్ల jagan ఇండివిజువల్ గా ఫోకస్ కావటం జరుగుతుంది, కానీ jagan పర్సనల్ క్రేజ్ ఉంది ఇప్పటికీ. అంటే మన దగ్గర ఎలా ఉంటుందంటే రాజకీయ నాయకులు దోపిడీ, లేకపోతే నేర స్వభావాలు, లేకపోతే అవి సంబంధం లేదు పబ్లిక్. అతను ఫోకస్ అయి ఉండి ఎంత దమ్ముంటే అంత అట్రాక్ట్ అవుతారు.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫోకస్ అయ్యిందంటే ఆయన ఆనాటి తెలుగుదేశానికి బాగా ఎదురు తిరిగాడు, కాంగ్రెస్ వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరిగాడు, తర్వాత గొడవలు చేశాడు, ఆ తర్వాత కొన్ని కేసులలో ఉన్నాడు, ఈ తెలుగుదేశం హయాంలో ఎక్కువ కేసులలో ఉన్నాడు, అరెస్టులు ఇవన్నీ చాలా జరిగాయి. కాబట్టి ఆయన ఒక లీడర్ గా చూశారు.
అవును అవును.
వంగవీటి మోహన్ రావు కూడా అంతే కదా. అంటే మనకు ధైర్యంగా ఎదురు అంటే మన రాజకీయాల్లో కేసులలో ఇరుక్కొని పోరాటం చేస్తే నిజమైన పోరాటం అనుకుంటారు కానీ నేరం అనుకోరు. బయట గొడవలు సొంత గొడవలు అయితే నేరస్తులో చూస్తారు జనం.
అవును అవును.
కాబట్టి ఇక్కడ ఈ ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఈ ఇవన్నీ ఏమి పని చేయవు, ఆ ఫీలింగ్ ఏమి ఉండదండి. అలా అనుకోవటానికి వీలు లేదు.
అంటే ఇప్పుడు ఓదార్పు యాత్రల పేరుతోటి హంగామా చేయడం,
మీరు ఓదార్పు యాత్ర టాపిక్ కదా, ఓకే, అది కొంచెం డిబేట్ అయినట్టుంది. ఓదార్పు ఓదార్పు యాత్ర దగ్గరకు వచ్చేసరికి ఈయనకు ఫోకస్, అది దానికి మీకు అదే చెప్పారు.
అదే
ఓదార్పు యాత్ర దగ్గరకు వచ్చేటప్పటికి ఈయన ఫోకస్ కావడానికి, ఈయనకు క్రేజ్ పెరగడానికి పనికొస్తుంది, కానీ ఆ పార్టీకి లాభం అనేది ఇప్పుడున్న పరిస్థితిలో లేదు.
ఓకే ఓకే
అది కూడా టైం అండి, బిఫోర్ ఇయర్ ఎలక్షన్స్ ముందు పరిస్థితి క్లియర్గా అర్థమవుతుంది.
ఎలక్షన్స్ కంటే ముందు.
ఇందాక చెప్పినట్టుగా అతన్ని కానీ ఆ పార్టీ వాళ్ళు టైట్ చేసి కేసులలో ఇరికిచ్చుంటే, ఇరికియటం కాదు, కేసులు నమోదు చేసి చట్టబద్ధంగా సీరియస్ యాక్షన్ తీసుకొని ఉంటే ఒకలా ఉంటుంది, లేని పక్షంలో మరోలా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితిలో సానుభూతి అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు కూడా జాగ్రత్తగానే పోతున్నారు రోడ్డు దగ్గర పెట్టుకొని. pawan kalyan అయితే తెలియకుండా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నాడు, తెలియకుండా ఎంత గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నాడు అంటే నాకు ఎంత అనవసరం, నేను గ్రామాల్లో ఉంటా, గ్రామాల్లో తిరుగుతా, వాళ్ళ దగ్గర పడుకుంటా, వాళ్ళ దగ్గర తింటా, వాళ్ళ దగ్గర తిరుగుతా, రోడ్లు వేపిస్తా తిరుగుతా, అంతా మేము మేము మమేకం ఏంటంటే అది గ్రౌండ్ వర్క్ తిరుగుతుంది.
ఓకే. అవును.
కాబట్టి వెంటనే ఈయనకు వచ్చేది అయితే ఏం లేదు, కానీ రానున్న కాలంలో వదిలేయటమా లేదా ఆ కేసులు అడ్డం పెట్టుకొని అలాగే లొంగ తీసుకొని కంటిన్యూ చేయటమా లేదా అరెస్ట్ చేయటమా, ఈ మూడు జర జరిగేదాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
ఓదార్పు యాత్ర అనేది తన ప్రచారానికి పనికొస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఛాన్స్ లేదు.
ఓకే, అంటే bjp ఈ విధంగా ఆచితూచి అడుగు వేసే అవకాశం ఉందంటారు.
bjp ఆచితూచి అడుగు వేసే క్రమంలో చాలా మంది ఆ bjp అలా ఉండటం మూలంగా చాలా మంది స్ట్రగుల్ పడుతున్నారు. అంటే ఇదేంటి యాక్షన్ తీసుకోదు ఏంటి అసలు, పైపెచ్చు ఈ ఈ హయాంలో ఈయన హయాంలో తిరుపతి గుడిని పాడు చేశారు, హిందూ మతం అని చెప్తున్నారు, అది పాడు చేశారు, గుడి మీరు రాళ్ళు వేశారు, అయినా కూడా ఏం పట్టించుకోతే ఎలా, ఇదేంటి అనే భావన కూడా కొందరిలో ఉంది.
ఓకే, jagan మీద ఉంది ఉంది
bjp వైఖరిలో కొంత ప్రజల్లో అసహనం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అది ఆచితూచి వాళ్ళ దృష్టిలో ఆచితూచి, ప్రజల దృష్టిలో అసహనం.
ఓకే ఓకే thank you అండి. ఇది ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా ysrcp మీద కూటమి ప్రభుత్వం, అందులో కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి modi ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందనే దాని మీద మల్లా రమేష్ గారు విశ్లేషణాత్మకంగా దాని గురించి చెప్పారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సీజే టీవీ.